జై జనసేన. ఈరోజు మా జనసేన అందరూ కూడా పండగ దినం. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన ప్రతి సంవత్సరం కూడా వినాయకుడి పండుగతో స్టార్ట్ అవుతుంది. మన తెలుగువారి పండుగలన్నీ కూడా వినాయకుడి పండుగ అయిన తర్వాత నెక్స్ట్ పండుగ మా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిది. ఈరోజు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, అలాగే జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అంతా కూడా ఏ గ్రామంలో గ్రామంలో, ఏ మండలం మండలంలో, ఏ ఏ కాన్స్టిట్యూషన్ లెవెల్లో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా చేయమని మా జనసేన పార్టీ నాదెండ్ల మనోహర్ గారు, అలాగే మా ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు వాళ్ళ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఎస్కోట్లో దేవబొమ్మ గుడికి వెళ్ళి మా జనసేన అందరూ కూడా ఆయన పేరు మీద అర్చన చేయడం జరిగింది. తర్వాత కేక్ కటింగ్ చేస్తాం దేవబొమ్మ సెంటర్లో. తర్వాత ఎస్కోట గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళు పంచడం జరిగింది పేషెంట్లకి. ఆ తర్వాత ఇక్కడ రావడం జరిగింది మెడికల్ క్యాంపు. మన రామదుర్గ మలివల్ సీను కొత్తవలస జనసేన కేంద్రం ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా రావడం జరిగింది. తర్వాత మన గొరపిల్లి రవి సమక్షంలో బ్లడ్ క్యాంప్ చేస్తున్నారు. కొత్తవలస మండలంలో శంకురాపురం ఆధ్వర్యంలో, అలాగే జనపి సత్వ ఆధ్వర్యంలో బట్టల చీరల పంపిణీ జరుగుతుంది. అలాగే మన జాయం మండలం కూడా వరమరాజు గారి సమక్షంలో అక్కడ కూడా మెడికల్ క్యాంప్ జరుగుతుంది. అలాగే ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం రాత్రి 12 వరకు కూడా ప్రతి గ్రామంలో కూడా జన సైనికులు కేక్ కటింగులు, సేవా కార్యక్రమాలతో ఈరోజు పండుగ వాతావరణం వచ్చింది. ఇలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఇదే పండుగ ఇలాగే పుట్టినరోజు ఎన్నో పుట్టినరోజు చేసుకోవాలని, ఆయనకి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, వినాయక స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన.
నమస్తే అండి, నా పేరు పిల్లా రామదుర్గ. మరి ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయం అంటేనే ఒక స్వార్థపూరితంగా మోసపూరితమైన రాజకీయం చేస్తున్న తరుణంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక ఆశా జ్యోతిగా, ఒక దేవుడిలా ఈరోజు రాజకీయాల్లో ఉద్భవించిన మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈరోజు. మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు, అలాగే మన పంచాయతీ మరియు గ్రామాభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మా కొత్తవలస మండల జనసేన తరపు నుంచి ఆయనకి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఎలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, అలాగే రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా ఆయన రావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలతో పాటు జన సైనికులకు మేము కూడా కోరుకుంటున్నాం. ఆయనకి మంచి ఆరోగ్యంగా ఉండి ఈ రాష్ట్రాన్ని కూడా మంచి ఆరోగ్యంగా చూస్తారని ఆ దేవుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఈరోజు కొత్తవలస మండల జంక్షన్లో కొత్తవలస సెంటర్లో మరి ఆయన పుట్టినరోజు పురస్కరించుకొని మెగా వైద్య శిబిరం, అలాగే కంటి చూపుల చికిత్స కూడా పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన జనసేన ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ గారు, అలాగే మన ఎస్కోట శృంగవరపుకోట ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు శ్రీమతి కోళ్ళ లలిత కుమార్ గారు కూడా రావడం జరిగింది. మరి ఆవిడ చేతుల మీదగే మరి కేక్ కూడా కటింగ్ చేయడం జరిగింది ఈరోజు. మరి ఎంతో సంబరంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమాలు మన కొత్తవలస మండలం అందరూ కూడా ఘనంగా నిర్వహిస్తున్నాం. మరి దీని అందరికీ కూడా సహకరిస్తున్న మా జన సైనికులకి, కొత్తవలస మండల నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ జై జనసేన, జై హింద్.
జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిగా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. సమస్యని గుర్తించి సమస్యకై చర్చించి సమస్యపై సమర భేరి మోగించిన సేన జనసేన. పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన, పోరాడే మన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన, కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన.